ఉమ్మడి మహబూబ్ నగర్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నారాయణపేట, మక్తల్, అచ్చంపేట, కొల్లాపూర్లో రికార్డు స్థాయిలో వాన పడుతోంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ధన్వాడ మండలంలో భారీ వర్షాలకు రోడ్డు తెగిపోయింది. కొల్లాపూర్ ముక్కిడిగూడెం వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో రాకపోకలు స్తంభించాయి. మరో రెండు రోజుల పాటు వానలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరిస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవేంద్ర మనకు అందిస్తారు. రాఘవేంద్ర,
మహబూబ్నగర్ జిల్లాలోనూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు రోడ్లన్నీ కూడా జలమయ్యాయని కూడా చెప్పొచ్చు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనూ ప్రధానంగా నారాయణపేట, మక్తలు, కొడంగల్ ఈ ప్రాంతాల్లోనూ ఎక్కువ శాతం వర్షపాతం నమోదైందని కూడా చెప్పొచ్చు. రాత్రి కురిసినటువంటి ఒకరోజు రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికే రోడ్లన్నీ కూడా ఎక్కడికక్కడ తెగిపోవడం, అదేవిధంగా ఏదైతే ప్రధాన రహదారులన్నీ కూడా రాకపోకలకు అంతరాయంగా ఏర్పడినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. నా ధన్వాడ మండలంలో పలు గ్రామాలకు ఏదైతే స్కూల్ పిల్లలు వెళ్ళడానికి కూడా ఒక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని అయితే మనం చూసాము. అదేవిధంగా అచ్చంపేట, కొల్లాపూరు, జడ్చర్ల ఈ ప్రాంతాల్లో కూడా రికార్డు స్థాయిలోనూ వర్షపాతం నమోదైంది. ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం చేసింది. ఏదైతే అచ్చంపేట పరిసర ప్రాంతాల్లో అయితే కొండ చర్యలు ఎక్కువగా ఉంటాయి, అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి అటు కొంతవరకు అధికారులు పబ్లిక్ అంతా హెచ్చరికలు జారీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో మరో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ దాదాపు ఏదైతే వాటర్ ఎక్కువగా ఫ్లో ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాలకు పబ్లిక్ పోనట్టుగా, అదేవిధంగా చెరువుల దగ్గర కానివ్వండి, ప్రాజెక్టుల దగ్గర కానివ్వండి, సందర్శకులను కానివ్వండి, మత్స్యకారులను కూడా వెళ్లకుండా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దీంతో మరో రెండు రోజుల పాటు రికార్డు స్థాయిలో వర్షాలు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే జిల్లాలో చాలా వరకు చాలా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో అన్నింటి కూడా నీరు వచ్చి చేరే అవకాశం ఉంటుందని కూడా చెప్పవచ్చు.
అంటే రాఘవేంద్ర, పలు ప్రాంతాలకి రాకపోకలు స్తంభించాయి. ఈ నేపథ్యంలో ఒక వాగు ఉధృతికి రోడ్డు కూడా తెగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడి అధికారులు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ఈ నారాయణపేట నియోజకవర్గంలో ధన్వాడ మండల పరిసర ప్రాంతాల్లోనూ ఏదైతే పలు గ్రామాలకు రాకపోకలన్నీ నిలిచిపోయేవి. అక్కడ అధికారులు గతంలో చెప్పినట్టు అంటే గ్రామస్తులందరూ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఆ సమస్యల్ని పరిష్కరించకపోవడం వల్లనే ఆ మట్టి రోడ్ అంతా కూడా తెగిపోవడంతోనే ఆ నీరంతా కూడా ఒకసారిగా ఆ గ్రామ సరిహద్దు ప్రాంతాల్లోకి రావడంతోనూ అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ పూర్తి స్థాయిలో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది.
Okay
అదేవిధంగా పలు చోట్ల వాహనాలను కూడా కంట్రోల్ చేయలేక వాహనాలు కూడా కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాము.
okay
ఇలాంటి సందర్భాల్లోనే చాలా వరకు అక్కడ అధికార యంత్రాంగము వేగవంతంగా చర్యలు చేపట్టడం జరిగింది.
right
అదేవిధంగా జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా revenue అధికారులు పూర్తి స్థాయిలో కూడా పబ్లిక్ ను అప్రమత్తం చేస్తూ ఎక్కడ ఎలాంటి సమస్యలు తలెత్తకుండా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
okay right thank you Raghavendra.